Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం పార్లేజీ బిస్కెట్స్తో కేక్ తయారు చేసుకుందాం. ఎటువంటి పిండి పని లేదు, సింపుల్గా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని తయారు చేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ 2 పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్లు తీసుకుంటున్నాను. ఇవి 10 రూపాయలవి 2 తీసుకున్నాను. వీటిని ఒక బౌల్లో వేసేసుకోండి. ఇవి సుమారుగా 180 గ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు దీనిలో మనం కాఫీ పొడి 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను నెస్కెఫిన్ కాఫీ పొడి వేసుకుంటున్నాను. మీకు ఏ బ్రాండ్ అయినా పర్లేదు, ఏ బ్రాండ్ కాఫీ పొడి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కాఫీ పొడి బిస్కెట్లు వేసుకున్న తర్వాత 1 కప్పు వరకు పాలు వేసుకోండి. ఈ పాలు మనకి గోరువెచ్చగా ఉండాలి, మరిగించి చల్లార్చండి. గోరువెచ్చగా ఉన్న పాలు వేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్న పాలు వేయడం వల్ల బిస్కెట్లన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. లేదు అనుకునే వాళ్ళు ఉంటే బిస్కెట్ని మిక్సీ చేసుకోవచ్చు. ఇలాగా పాలు వేసిన తర్వాత మొత్తం అంతా బిస్కెట్లు అంతటినీ కూడా మెత్తగా చేసేసుకోండి. ఎక్కడైనా ముక్కలు ముక్కలుగా అనిపించినట్లయితే పప్పు గుత్తుతో కానీ లేదంటే మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ మెత్తగా చేసేసుకోండి. బిస్కెట్ ముక్కలు లేకుండా ఉన్నట్లయితే ఇప్పుడు దీన్ని తీసేసుకొని విస్కర్ ఉంటే విస్కర్తో కానీ లేదంటే గరిటతో అయినా పర్వాలేదు, ఒక 5-6 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఎంత ఎక్కువసేపు బీట్ చేసుకుంటే మనకి కేక్ అనేది అంత స్పాంజీగా వస్తుంది. మొత్తం అంతా కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో మనం హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు మనం పంచదార పొడిని వేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత బాగా కరిగేలాగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కరిగిపోయిన తర్వాత దీనిలో మనం ఈనో ఒకటి 10 రూపీస్ ప్యాకెట్ తీసుకొని వేసేసుకోండి. ఈనో లేదు అనుకునే వాళ్ళు ఉంటే బేకింగ్ పౌడర్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు ఈనో వేసుకోండి. ఇప్పుడు దీన్ని యాక్టివేట్ చేయడానికి ఒక 2 స్పూన్ల వరకు పాలు వేసుకోండి. పాలు వేసుకొని బాగా కలిపేసుకోండి. ఈనో వేయడం వల్ల స్పాంజీ స్పాంజీగా చక్కగా మెత్తగా వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం పావు కప్పు వరకు నెయ్యి కానీ బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా టేస్ట్ మాత్రం బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2-3 నిమిషాల పాటు మళ్ళీ కలిపేసుకోండి. ఒకేసారి అన్నీ వేసుకొని కలుపుకుందాం అనుకోవద్దు, ఒకదాని తర్వాత ఒకటి చెప్పిన విధంగానే కలుపుకోండి. ఇలాగా 2-3 నిమిషాలు కలుపుకున్న తర్వాత చూడండి, బ్యాటర్ అనేది మనకి ఇలా ఉండాలి. మరీ చిక్కగాను ఉండకూడదు, మరీ పలచగాను ఉండకూడదు. గరిటతో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి వెలిగించి దానిపైన ఇడ్లీ పాత్ర పెట్టుకోండి. ఇడ్లీ పాత్రలో సుమారుగా లీటర్ నీళ్లు ఉండేలాగా వేసుకోండి. ఇప్పుడు మనం కేక్ గిన్నె తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేయండి.
ఇలా మొత్తం అంతా కూడా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం తయారు చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, దానిలో వేసేసుకోవాలి. చాలామందికి బేక్ చేసుకోవాలని చేసుకుంటూ ఉండరు కదా, కానీ ఈరోజు మనం ఇడ్లీ పాత్రలో తయారు చేసుకుంటాం కాబట్టి చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సేమ్ కేక్ చేసుకున్నట్లే ఉంటుంది. ఒకసారి ట్యాప్ చేసేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసుకున్నాం కదా, కొంచెం వేడైన తర్వాత దానిలో ఒక గిన్నె పెట్టేసుకోండి. దానిపైన కేక్ గిన్నె పెట్టుకోండి. కేక్ గిన్నె పెట్టుకొని దానికి మూత ఏమీ పెట్టనవసరం లేదు, డైరెక్ట్గా మనం ఇడ్లీ పాత్రకి మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత దీనిపైన బరువుకి ఏదైనా ఒక రాయి లాంటిది పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని 30 నుంచి 40 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 40 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. టూత్పిక్ ఏమైనా తీసుకొని లోపలికి ఇలా అన్నట్లయితే అంటుకోకూడదు. చూడండి, మనకి కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసి చల్లారనివ్వండి. ఇక్కడ కేక్ని మనం స్టీమ్ చేసుకున్నాము, బేక్ చేసుకోలేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి అంటుకుందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ అంటుకోవట్లేదు కదా. ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని దాని మీద మనం ఈ కేక్ని రివర్స్ చేసినట్లయితే మనకి ఒకసారి పైన ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసినట్లయితే వెంటనే మనకి కేక్ రెడీ అయిపోయింది. మూత తీసి చూడండి. చూసారు కదా, సింపుల్గా కూడా మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకొని కేక్ తయారు చేసుకున్నాం. పిల్లలు కేక్ అడిగినప్పుడు తక్కువ ఖర్చుతోనే మనం సింపుల్గా కేక్ తయారు చేయొచ్చు. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you. Thank you for watching 5 star rating kitchen.